అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ మాస అమావాస్య, ఉగాదికి ముందు రోజు ఫాల్గుణ అమావాస్య రోజు పంచగ్రహ కూటమి మనకి మీనరాశిలో కనిపించడం, దీనితో పాటు ఆ రోజు సూర్యగ్రహణం అనేటువంటిది సంభవించడం మనం గమనించాల్సినటువంటి విషయం. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు మనకి ఉత్తరాభాద్ర నక్షత్రంలో మధ్యాహ్నం రెండు గంటల సమయానికి సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అయితే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం భారతదేశంలో లేదు. భారతదేశంలో లేకపోవడం చేత భారతదేశంలో ఎలాంటి నియమాలు, గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలు పాటించాల్సినటువంటి పని లేదు. అయితే మన ఛానల్ ద్వారా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా విశేషంగా ఈ గ్రహణం అమెరికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా, కరేబియా వంటి దేశాలు ఏవైతే ఉన్నాయో కరేబియన్ దేశాలు వంటి ఈ ప్రాంతాల్లో, కొంత ఆఫ్రికా వంటి ప్రాంతాల్లో ఇవి ఈ గ్రహణం మనకి కనపడడం జరుగుతుంది. సూర్యగ్రహణం స్పష్టంగా కనపడుతుంది. ఏ దేశాలలో అయితే ఇది కనపడుతుందో అందులోనూ ఫాల్గుణ అమావాస్య మీనరాశిలో పంచగ్రహాలుండి రాహుగ్రస్త సూర్యగ్రహణం అవడం, రవి మీనంలో రాహు మీనంలో ఉండగా ఉండగా చంద్రుడు కూడా మీనంలో ఉండగా రాహుగ్రస్త ఈ సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడడం చేత పశ్చిమ దేశాలకి చెడు సమయం నడుస్తుంది. పశ్చిమ దేశాల్లో ముఖ్యంగా అమెరికా, ఐరోపా దేశాల్లో రాజకీయ అనిశ్చితులు కలగడం, ఈ గ్రహణ ప్రభావం వల్ల అనేక దేశాల్లో రాజకీయ మార్పులు, రాజకీయ పరంగా వారు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ప్రజల మీద తీవ్ర ప్రభావం ఉండడం, ప్రజా ఆందోళనలు, వ్యతిరేకతలు కూడా వచ్చేటువంటి స్థితి కనపడుతుంది. ఇదే కాకుండా ఈ గ్రహణ ప్రభావం వల్ల పశ్చిమ దేశాల్లో యుద్ధ వాతావరణం, యుద్ధ భయాలు ఇంకా కొనసాగుతాయి. ఇన్ఫ్లేషన్ వంటి ఏవైతే ఉన్నా అవి వాటి యొక్క ఇబ్బందులు ఇంకా తీవ్రతరం అయ్యేటువంటి స్థితి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా కనపడుతుంది. అందువల్ల ఈ పంచగ్రహ కూటమి జరుగుతూ దానితో పాటు ఈ సూర్యగ్రహణం ఉండడం వలన పశ్చిమ దేశాలకి ఇది అంత శుభకరమైనటువంటి పరిస్థితి కాదు. భారతదేశంలో ఈ గ్రహ ప్రభావం లేకపోవడం, ఈ గ్రహణ ప్రభావం లేకపోవడం చేత భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది లేదు. భారతదేశంలో ఈ అందరూ ఆలయాలను యథావిధిగా కొనసాగించుకోవచ్చు. ఇంకా ఎవరైతే పశ్చిమ దేశాల్లో ఉన్నారో ఇది ఉత్తరాభాద్ర నక్షత్రం మీనరాశిలో అవడం చేత మీన రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు, ఈ గ్రహణం జరిగేటువంటి ప్రాంతాలలో. అలాగే ఈ గ్రహణ సమయంలో రాహు జపం, సూర్య సూర్యోపాసన వంటివి చేసుకోవడం, గ్రహణ సమయంలో ధ్యానం వంటివి చేసుకోవడం, గ్రహణ సమయంలో చేసేటువంటి సువర్ణ దానం, బంగారం దానం లేదా ఆ గ్రహణ సమయంలో చేసుకునేటువంటి దాన కార్యక్రమాలు వంటివి చేసుకోవచ్చు. ఆ గ్రహణాలు సంభవించేటువంటి ప్రాంతంలో సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు, హిందూ ఆలయాలు వంటివి కనుక చూసుకునేటువంటి వారు ఆ గ్రహణ సమయంలో ఆలయాలను మూసివేయడం మంచిది. ఈ రకంగా గ్రహణ సమయాల్లో నియమాలు పాటించడం వల్ల కొంత శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తానికి ఈ రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం పశ్చిమ దేశాలకు కొంత అనిశ్చితని మీనరాశి వాళ్ళు అలాగే కన్యారాశి వారు కూడా ఇది చూడకుండా ఉండడం ఉత్తమం తెలియజేస్తూ, ఈ గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి సూర్యారాధన, అమ్మవారిని, రాహు రాహు గ్రహాన్ని ఆరాధించడం చేత కొంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.